హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. ఓం నమో వెంకటేశాయ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినే నమః. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తొండమనాడు ఆలయం గురించి తెలుసుకుందామండి. ఈ తొండమనాడు ఎక్కడ ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ ఆలయం టైమింగ్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనకి చాలా చాలా చరిత్ర ఉన్న ఈ ఆలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తి మరియు తిరుపతి సమీపంలో తొండమనాడు గ్రామంలో ఉన్న విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ ఆలయం అండి. ఈ ఆలయాన్ని 2008వ సంవత్సరంలో టీటీడీ స్వాధీనం చేసుకుంది మరియు అన్ని కైంకర్యాలు పంచరాత్ర ఆగమ సిద్ధాంతాల ప్రకారం జరుగుతున్నాయండి. అయితే ఫ్రెండ్స్, నేనైతే ఇన్ని సంవత్సరాల నుంచి తిరుపతిలో ఉంటున్నానే కానీ అసలు ఈ తొండమనాడు ఎక్కడుందో అనేది కూడా తెలియదండి. మా ఫ్రెండ్ ఒక అమ్మ చెప్పారు, చాలా బాగుంది, చాలా పాతకాలం temple, చాలా మంచి ప్రశస్తమైన temple. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వాళ్ళు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చాలామంది భక్తులు చెప్తున్నారండి. ఆలయ చరిత్ర కూడా చాలా పాతకాలం చరిత్ర. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. తొండమనాడు మీరు ఎంతమంది తొండమనాడు గుడికి వెళ్ళారు, మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే తెలియని వాళ్ళు ఈసారి తిరుపతికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ఇక్కడ తిరుపతి చుట్టుపక్కల ఉన్న గుడులు ఒక్కొక్కటి నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఆలయ చరిత్ర గురించి మనము ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయము. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. ఈ ఆలయంలో స్వామి అన్ని వెంకటేశ్వర స్వామి గుడులు నిలబడే ఉంటారు. చాలా వరకు వెంకటేశ్వర స్వామి ఒక్కరే ఉంటారు. వీలైన వరకు ఉత్సవమూర్తులు మాత్రమే శ్రీదేవి భూదేవి సమేతంగా మనకి వెంకటేశ్వర స్వామి కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కూర్చొని ఉంటారండి. అభయహస్తంతో మనకి ఆశీర్వాదం ఇస్తూ ఉంటారు. ఇప్పుడైతే మనం ఆలయ చరిత్రలోకి పోదాము. ఆలయ పురాణం ప్రకారం తొండమాన్ చక్రవర్తి తరచుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడానికి తిరుమలకు వెళ్ళేవారంటండి. సంవత్సరాలు గడిచే కొద్దీ వృద్ధాప్యం కారణంగా ఆయన తిరుమల చేరుకోలేకపోయాడు మరియు దర్శనం కోసం స్వామిని ప్రార్థించాడు. ఆయన భక్తికి ముగ్ధుడైన శ్రీ వెంకటేశ్వరుడు ఆయనను ఆశీర్వదించి వరమిచ్చి శ్రీదేవి భూదేవితో కలిసి ఆయన ఇంట్లో ప్రత్యక్షమయ్యాడు. తొండమాన్ చక్రవర్తి ఇక్కడ స్వామికి మరియు ఆయన ఇద్దరు భార్యలకు ఒక ఆలయాన్ని నిర్మించి తన చివరి శ్వాస వరకు ప్రతిరోజు నివాళులు అర్పించాడు.
ఇక ఈ చరిత్ర గురించి చూస్తే, ఆలయ చరిత్ర గురించి చూస్తే, ఈ ఆలయాన్ని ఆకాశరాజు సోదరుడు తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని నమ్ముతారు. తిరుమలలోని ఆకాశగంగ నుండి నీటిని సేకరించే ఆలయానికి సమీపంలో తొండమాన్ పెద్ద చెరువును నిర్మించారు. ఈ నీటితోనే స్వామికి అభిషేక కార్యాలు నిర్వహించడానికి తొండమాన్ ఏర్పాట్లు చేశాడు. ఈ ఆలయాన్ని 2008 సంవత్సరంలో టీటీడీ స్వాధీనం చేసుకుంది. ఈ ఆలయం తూర్పు ముఖంగా 3 అంతస్తుల రాజగోపురంతో ఉంటుందండి. ప్రధాన దైవాన్ని ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ స్వామిని అభయహస్త భంగిమలో చూడవచ్చు. ఇది భగవంతుడు భక్తుల రక్షణకు వస్తాడని సూచిస్తుంది. ఈ ఆలయం యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే స్వామి తన భార్యలు శ్రీదేవి మరియు భూదేవిలతో కలిసి కూర్చున్న భంగిమలో ఉంటారండి. ఈ పురాతన ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఆలయ గర్భగుడి నిర్మాణం తిరుమల ఆలయంలోని ఆనంద నిలయంలాగా ఉంటుందండి. తొండమాన్ తిరుమలలో ఆనంద నిలయాన్ని నిర్మించారండి. ఈ తొండమాన్ చక్రవర్తి మనకు తిరుమలలో కూడా ఈ టెంపుల్ని కట్టించారు. ఇక తొండమనాడులో ఆలయ గోపురం నిర్మాణం కూడా అదే నిర్మాణంలో నిర్మించబడింది. ఇంట్లో కనిపించే కారణంగా స్వామిని వీటిల్ ఇరుందరై పెరుమాళ్ అని పిలిచేవారు. అంటే తొండమాన్ ఇంట్లో స్వామి ప్రత్యక్షమైన తర్వాత వృద్ధాప్యం కొండకి వెళ్ళలేక స్వామిని సేవించుకుని తను పెద్దవాళ్ళు అయిన తర్వాత తన ఇంట్లోనే స్వామి స్వయంగా ఆయన భక్తికి మెచ్చి తొండమాన్లో వెలిసారండి. ఇంకా ఈ ఆకాశరాజు మన వెంకటేశ్వర స్వామి మామగారైన ఆకాశరాజు తమ్ముడే ఈ తొండమాన్ చక్రవర్తి అండి, మామగారు అవుతారు. ఇక ఈ ఆలయం ఉదయం 6 నుండి సాయంత్రం 7:30 గంటల వరకు తెరిచే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆలయం శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ నుండి 6.5 కిలోమీటర్ల దూరం నుండి 9 కిలోమీటర్లు ఉంటుందండి. 6.5 కిలోమీటర్ల నుండి శ్రీకాళహస్తి 9 కిలోమీటర్లకి, బస్ స్టాండ్ నుండి 10 కిలోమీటర్లు, తిరుపతి రైల్వే స్టేషన్ నుండి అయితే 32 కిలోమీటర్లు ఉంటుందండి. మనము ఈజీగా బస్సుల ద్వారా ఈ గుడికి వెళ్ళవచ్చు. సొంత వెహికల్స్ ఉన్నవాళ్ళు చాలా ఈజీగా వెళ్ళి రావచ్చండి. ఉదయం 6 నుండి సాయంత్రం 7:30 గంటల వరకు ఈ ఆలయం తెరవబడి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ తిరుమల నుంచి తొండమానికి ఎలా వెళ్ళాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీకు డౌట్ ఉంటే రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను మరికొన్ని మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. తిరుమలలో మరికొన్ని మంచి వీడియోతో మీతో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను పిల్లిని చూపించాను కదా, ఏమనుకోవద్దండి, అది నాకు ఆ గుడికి వెళ్ళినప్పుడు చాలా ఇష్టంగా ఉంది. వచ్చి ఒళ్ళోనే కూర్చుంది కదలకుండా. ఎందుకు చూపించానంటే ఇది ఉదయం సాయంత్రం స్వామివారికి నివేదించే పాలుని తాగేసి ఉంటుందంటండి. భక్తుల దగ్గరికి చక్కగా వచ్చి ఉంటుంది. నా ఒళ్ళో కూర్చొని అసలు నేను వెళ్తానన్నా కూడా దింపినా మళ్ళీ ఒళ్ళో వచ్చి కూర్చుంటుంది. అందుకనే చాలా సంతోషపడి నేను దాన్ని కూడా పోస్ట్ చేయడం జరిగింది.